ಒಳಿಸಲ್ <suss> ಬೇಕಾ <suss> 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 Olha ah, que bela! Pila... హెల్త్ బాగాలేదంటే నేనే బాధపడినా పోవచ్చు ఒక ఆడ మంచి మనిషి ఫోటో చూపిస్తే మనవాలిందా కానీ ఇదే సంబంధించిన వాళ్ళ దగ్గర నాయకులు మా దగ్గరికి వచ్చిన కూడా ఫోటోలు చూపిస్తే నేను బాధపడుతున్నాయా మనం కనీసం మీరు బాధపడ్డారా అది కూడా లేదు ఆడవాళ్ళు కట్టే ఉంటే కొట్ల కొట్లా కాదు ఏది ఏమైనా ఎవరికి కూడా భయపడొద్దండి ధైర్యంగా ఉండే పరికాల సునీతాల శ్రీరమ్మి మా నాన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తాడు చాలా మంది రైతులు ఉన్నారు రైతు ప్రతి ఒక్క రైతునికి ఇరవై వేలు ఇస్తామని ప్రతి మహిళకి నెలకొచ్చే పదహైదు వందలు ఇస్తామని ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రతి పిల్ల వాళ్ళకి అమ్మఒడిని నానబడని చేశారు వాళ్ళు ఆ విధంగా కాకుండా అమ్మఒడి అనేది ఇంట్లో ముగ్గురున్న నల్గడున్న ఇరవై చంద్రబాబు నాయుడు గారు కూడా చదువుకునే పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేల రూపాయలు కూడా వేస్తామని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం చదువుకునే పిల్లలు ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు కావాలి అలాంటి వాళ్ళ కోసం కియా తీసుకొచ్చిన ఘనత మా నాన్న చంద్రబాబు నాయుడు గారు లక్షలు అదే విధంగా ఇంకా చాలా వరకు మన నాన్న బీసీలకు వచ్చి యాభై ఏళ్ళకే పెన్షన్ వచ్చి యాభై మూడు నాలుగు వేలు పెన్షన్ కూడా ఇప్పించే ప్రభుత్వం ఒక తెలుగుదేశం ప్రభుత్వం మీద కూడా చెప్తున్నాం ఏది ఏమైనా ఓపిక ఉండండి ఎవరు ఏం చేస్తున్నారో నేను కూడా పెట్టుకుంటే ముందు మంత్రిగా ఉన్న తొక్కింటే

తెలుగుదేశం నాయకులకు మా మా సెలవు తెలుగుదేశం నాయకులకు సీనియర్ నాయకులు మా మహిళా సోదరి మండలికి అందరూ కూడా మనం మీకందరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ వచ్చే మెలిస్తూ చెప్పండి మీరు ముప్పై రెండు వేలతో ముప్పై రెండు వేల ఓట్లు దుమ్మోట్లు చేసుకునే ప్రకాష్ తోపు బ్రదర్స్ ముప్పై రెండు వేలు ఓట్లు చేసుకున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు గెలిచారు ఏం గెలిపాయా నువ్వు ఏదో అన్నీ భావాలంటే నువ్వు ఎక్కి చిన్న దాంట్లోనే ఇంకా ఐదు వేలు తగ్గాయి నాకని ఏది ఏమైనా మీరందరూ కూడా జాగ్రత్త ఉండాలని మరొక్కసారి దగ్గరికి కూడా తెలియజేసుకుంటూ తెలుగు